హలో అండి, welcome to నా కిచెన్ నా ఇష్టం. ఇవాళ మనం చికెన్ ఫ్రై చేసుకుందామండి. ఎంత ఎమ్మీ ఎమ్మీ టేస్టీ టేస్టీ అంటే ఒక్కసారి తింటే మళ్ళీ మళ్ళీ ఇదే చేసుకోవాలనిపిస్తుంది. అంత స్పైసీగా, అంత టేస్టీగా, అంత ఎమ్మీ ఎమ్మీగా చికెన్ ఫ్రై ఎలా చేసుకోవాలో చేసి చూపిస్తాను. మీరు కూడా ఒకసారి నేను చెప్పిన మెథడ్లో తయారు చేసి చూడండి. తరువాత ఎలా ఉందో కామెంట్ చేసి చెప్పండి. ముందుగా నేను ఒక హాఫ్ కేజీ చికెన్ తెచ్చుకున్నానండి. బోన్లెస్ తీసుకోవచ్చు, బోన్స్తో కూడా తీసుకోవచ్చు. బోన్స్తో అయితే చాలా బాగుంటుంది కాబట్టి ఒక హాఫ్ కేజీ చికెన్ తెచ్చుకొని చక్కగా కడిగి పక్కన పెట్టుకున్నాను. దాంట్లో ఒక టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకున్నానండి. ఒక టేబుల్ స్పూన్ అల్లం చిన్నుల్లిపాయ పేస్ట్ వేసుకున్నాను. ఒక స్పూన్ పసుపు వేసుకున్నానండి. ఒక సగం చెక్క నిమ్మబద్ద శుభ్రంగా పిండుకోవాలన్నమాట. నిమ్మకాయ రసం ఇవి చక్కగా కలిసేలాగా ముక్కలకి పట్టించాలండి. ఇందులో మనం ఏమేమి వేసామండి, చక్కగా కడిగి పెట్టుకున్న చికెన్లో ఉప్పు, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్, నిమ్మబద్ద సగం చెక్క, హాఫ్ కేజీకి ఇవి సరిపోతాయండి. చక్కగా వీటిని మ్యారినేట్ చేయండి ఒక ఐదు నిమిషాల పాటు. ఏదో కలిపేసామంటే కలిపేసామని పక్కన పెట్టేయద్దు. ఒక ఐదు నిమిషాల పాటు వీటిని చక్కగా కలుపుకోండి. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత చూసారా ఎంత చక్కగా కలర్ చేంజ్ అయిందో. ఇలా కలిపేసి చక్కగా ముక్కకు పట్టింది చూసారా, చక్కగా ముక్కకు పట్టేసింది, కనిపిస్తుందా? ఈ విధంగా ముక్కకు పట్టాలన్నమాట. ఇలా కలిపేసుకొని మూత పెట్టేసుకొని పక్కన పెట్టేసుకుందామండి. ఇప్పుడు మిక్సీ జార్ ఒకటి తీసుకుందాం. అందులో టూ టేబుల్ స్పూన్ ధనియాలు వేసుకుందామండి. అలాగే ఒక నాలుగు యాలకులు, ఒక హాఫ్ ఇంచ్ చెక్క, ఒక నాలుగు లేదా ఐదు లవంగ మొగ్గలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక టేబుల్ స్పూన్ మిరియాలు, ఒక స్పూనున్నర కారం అండి. మన టేస్ట్కి తగ్గట్టు వేసుకోండి కారం. దీంతోపాటు కాశ్ కాశ్మీరీ రెడ్ చిల్లీస్ అండి ఒక మూడు వేసాను. ఇవన్నీ మనం మిక్స్ చేసుకుందాం, మిక్సీ పట్టుకుందామండి. ఇప్పుడు చూసారా మిక్సీ ఎలా పట్టాలంటే మరీ పైన పేస్ట్లా కాకుండా కొంచెం బరక బరకగా పట్టుకోండి. బరక బరకగా ఉంటే చాలా బాగుంటుంది ఫ్రైకి. చూసారు కదా ఈ విధంగా. దీంతోపాటు ఒక వెల్లుల్లిపాయ అంటే ఒక పదిహేను నుంచి ఒక పదిహేను రెబ్బల వరకు ఇందులోనే ఆనియన్ వెల్లుల్లి వేసుకొని చక్కగా ఇది కూడా మిక్సీ పట్టుకుందామండి. పైన పేస్ట్ లాగా చేయొద్దండి, ఒకటి రెండు సార్లు పొడి పొడిగా ఉండేలాగా మిక్సీ వేయండి. చూసారా ఈ విధంగా ఉండాలి.
చూసారు కదా, ఈ విధంగా ఉండాలి, ఇలా ఉండాలన్నమాట. చక్కగా బరక బరకగా ఉండాలి. ఈ విధంగా ఉంటే మన ఫ్రైకి సంబంధించిన కారం కూడా రెడీ అయిపోయిందండి. ముందుగా మూకుడు పెట్టుకుందామండి. అడుగు మందంగా ఉన్న ఐరన్ మూకుడు అయితే చాలా బాగుంటుంది దీనికి. పెట్టుకొని అది వేడెక్కిన తర్వాత ఆయిల్ వేసుకోండి. దీనికి కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుందండి, ఈ ఫ్రైకి కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది. తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, చక్కగా ఒక ఉల్లిపాయని కోసుకున్నానండి నేను, ఒకటి లేదా రెండు మీ ఇష్టం. నేను హాఫ్ కేజీకి కొంచెం అటు ఇటుగా తీసుకున్నాను కాబట్టి ఒక పెద్దది ఒక ఉల్లిపాయ తీసుకున్నాను. దాన్ని చక్కగా చిన్న చిన్న ముక్కలు కట్ చేసి చక్కగా గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు వేయించుకోవాలండి. చూసారు కదా, ఆయిల్లో ఈ విధంగా వేగుతూ ఉండాలి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకోకుండా హైలో పెట్టుకొని వేయించుకోండి. ఉల్లిపాయ కొంచెం బ్రౌనిష్ వచ్చే వరకు ఈ విధంగా కలర్ చేంజ్ అయినమ్మటే మనం ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ ఉంది కదండి, ఆ చికెన్ ఇందులో వేసుకొని చక్కగా కలుపుకోండి. ఎమ్మటే మూత పెట్టేయకుండా కొంచెం ముక్కని ఈ విధంగా ఒక రెండు మూడు నిమిషాలు కలుపుకుంటూ ఉండండి. చూసారు కదా, ఈ విధంగా కలపండి. ఎందుకు ఇలా కలపమంటున్నానంటే అండి, మనకి ముందుగానే వేగిన ఆనియన్ ఇదంతా కూడా చక్కగా ఆయిల్లో ఫ్రై అవుతూ ఉంటుంది, ఒకే చోట కాకుండా. కొంచెం వేగిన తర్వాత ముక్క పచ్చి దనం పోయి మనకి ముక్క వేగుతుంది అనుకుంటున్నప్పుడు ఒక టేబుల్ స్పూన్ మళ్ళీ నేను ఉప్పు వేసుకున్నానండి. ఇందాక కొంచెమే వేసుకున్నాను కాబట్టి ఒక చిన్న టేబుల్ స్పూన్ మళ్ళీ సాల్ట్ వేసుకున్నాను. చక్కగా ఇలా కలుపుకొని సాల్ట్ కూడా వేసి ఈ విధంగా కలుపుకొని మూత పెట్టేసుకుందామండి. మీ మంటని మాత్రం లో ఫ్లేమ్లో పెట్టండి, హై ఫ్లేమ్లో పెట్టొద్దు. లో ఫ్లేమ్లో పెట్టి మధ్య మధ్యలో మూత తీసుకుంటూ ఈ విధంగా కలుపుకుంటూ ఉండాలి. మనకి చికెన్ ముక్కలో వాటర్ ఊరుతాయి కదండి, ఆ నీరంతా ఇంకిపోయి మనకి ఆయిల్ అనేది బయటకు వచ్చే వరకు ఈ విధంగా వేయించుకుంటూ ఉండాలి. చూసారు కదా, ముక్క ఎక్కడ అంటుకోవటం కానీ ఏది కానీ ఏం లేదు, ఆల్మోస్ట్ హాఫ్ వరకు వేగిపోయింది. దీన్ని చక్కగా ఈ విధంగా లో ఫ్లేమ్లోనే పెట్టుకొని, హై ఫ్లేమ్లో పెట్టకండి, లో ఫ్లేమ్లో పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ ఒకసారి కలిపిన తర్వాత మూత పెట్టుకొని అలా కొంచెం సేపు ఒక రెండు మూడు నిమిషాల తర్వాత మళ్ళీ మూత ఓపెన్ చేసి అడుగంటకుండా మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. చూసారు కదా, చక్కగా వేగుతున్నాయి. ఈ విధంగా కలర్ చేంజ్ అయ్యే వరకు వే వేయించుకుంటూ ఉండాలండి. కనిపిస్తున్నాయి కదా చక్కగా ముక్క ఎంత చక్కగా వేగుతుందో. ఈ విధంగా మంటని లో ఫ్లేమ్లోనే పెట్టుకొని ఒక రెండు మూడు నిమిషాలకు ఒకసారి మూత తీసుకుంటూ ఇలా కలుపుకుంటూ ముక్క ఉడికిందా లేదా చూసుకుంటూ కలర్ మరీ చేంజ్ అవ్వకుండా చక్కగా వేపుకుంటూ ఉండాలండి. మధ్య మధ్యలో మూత తీసి మళ్ళీ మూత పెడుతూ చక్కగా కలుపుకుంటూ ఉండాలి. మాడవనివ్వకూడదండి.
లో ఫ్లేమ్లోనే ఉంది కాబట్టి త్వరగా చికెన్ మాడదు, చక్కగా ఉడుకుతుంది. ఆయిల్ కూడా మనం ఎక్కువగానే వేసుకున్నాం కాబట్టి కలర్ కూడా చూసారు కదా చేంజ్ అయింది. ఇప్పుడు నేను ఆల్మోస్ట్ అది ఎయిటీ పర్సెంట్ ఉడికేసిందండి. ఇప్పుడు నేను ఇందులో జీడిపప్పు వేసుకుంటున్నాను. జీడిపప్పు అనేది ఆప్షనల్ అండి, మీ ఇష్టం, వేసుకుంటే వేసుకోండి, మీకు ఇష్టం లేకపోతే స్కిప్ చేసేయండి. మా ఇంట్లో అయితే ఇష్టపడతారండి, అందుకని జీడిపప్పు వేస్తాను నేను. చూసారు కదా, ముందే వేసేస్తే జీడిపప్పు మాడిపోతాయండి. ఆల్మోస్ట్ మనకి చికెన్ దగ్గర పడుతుంది, ఇంకా ఒక ఫైవ్ టెన్ మినిట్స్లో చికెన్ అయిపోతుంది అనగా జీడిపప్పు వేసుకున్నాను. ఇది మాత్రం ఒకసారి గమనించండి, ముందే వేసేయకండి జీడిపప్పు. జీడిపప్పు కూడా వేసి రెండు మూడు సార్లు అలా కలియదిప్పి మళ్ళీ మూత పెట్టుకున్నాను. ఒక రెండు నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే చూసారు కదా, ఈ విధంగా ముక్క ఉడికినట్లు అనిపిస్తుంది. ఇప్పుడు నేను కరివేపాకుని వేసుకుంటున్నానండి. ఒక గుప్పెడు కరివేపాకు వేసుకోండి. చికెన్ ఫ్రైకి కరివేపాకు అనేదే మెయిన్ అండి. మంచి ఫ్లేవర్ వస్తుంది, మంచి టేస్ట్ అండి. మనకి తింటున్నా కూడా, ముక్క తింటున్నా కూడా కరివేపాకు ఫ్లేవర్ పట్టి చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. కరివేపాకు అనేది తింటే మంచిది కూడా అండి. కొంచెం ఎక్కువ వేసుకోండి. నేనైతే ఎక్కువే వేస్తానండి. ఒక గుప్పెడు వరకు నేను ఆకు తీసేసుకున్నాను. చూసారా, ఆల్మోస్ట్ చికెన్ మగ్గడానికి వచ్చింది. ఇప్పుడు మనకి ఒక నైంటీ పర్సెంట్ దాకా అయిపోయినట్టేనండి. ఇంకా జస్ట్ టెన్ పర్సెంట్ ఉంది. ఆ టెన్ పర్సెంట్ని కూడా నేను కరివేపాకు వేసాను కాబట్టి ఒక మళ్ళీ ఒక నిమిషం వరకు మళ్ళీ మూత పెట్టేసి కొంచెం సేపు మగ్గనిస్తానండి. చూసారు కదా, ఈ విధంగా మగ్గినాక ఒక్కసారి కలుపుకోండి. ఎక్కడ అడుగంటలేదు, మీరు చూసారో లేదో, ముక్క అడుగంటకుండా చక్కగా ఫ్రై అవుతుంది. ఈ విధంగా మీరు ఒకసారి నేను చెప్పినట్టు చేసుకున్నారనుకోండి, మళ్ళీ మళ్ళీ వదిలిపెట్టకుండా తింటారనమాట, అంత బాగుంటుంది. ఇందాక మనం ముందుగానే మిక్సీ చేసి పెట్టుకున్నాం కదండి కారపొడి, అది నేను ఇందులో వేస్తున్నాను. మీ టేస్ట్కి తగ్గట్టు వేసుకోండి. నాకు ఇది చాలా ఎక్కువ అనిపించింది, అందుకని కొంచెం తగ్గించాను. ఒక హాఫ్ కేజీకి అయితే సరిపోయేది. నేను హాఫ్ కేజీ కన్నా కొంచెం తక్కువ చికెన్ తీసుకున్నానండి. ఆ మసాలా వేసిన తర్వాత, కారపొడి వేసిన తర్వాత ఎక్కువసేపు వేగాల్సిన అవసరం లేదండి, ఎక్కువసేపు వేగాల్సిన అవసరం లేదు. ఒక రెండు నిమిషాలు మీరు పొయ్యిని లో ఫ్లేమ్లోనే పెట్టుకొని చక్కగా ఇలా తిప్పుకోండి. చూసారు కదా, మంచి కలర్ కనిపిస్తుంది కదా. జీడిపప్పు, కరివేపాకు, మిర్చి కూడా వేసుకోవచ్చు. నేను ఇప్పటికే స్పైసీ ఎక్కువైపోయిందని ఇంకా నేను వేయలేదు. చికెన్ ఫ్రై అయితే రెడీ అయిపోయిందండి. చూసారు కదా ఎంత కలర్ఫుల్గా ఎంత ఇదిగా కనిపిస్తుందో. తింటే కూడా అంతే అద్భుతంగా ఉంటుందండి. ఒకసారి నేను చేసినట్టు మీరు కూడా చేసి చూసుకోండి. బాగుంటే కనుక నాకు ఒక కామెంట్, ఒక లైక్, ఒక సబ్స్క్రైబ్ అండి. చాలా ఈజీ అండి చేసుకోవడం. నాకు కూర రెడీ అయిపోయిందండి ఫ్రై. లాస్ట్లో దించే ముందు ఇలా కొత్తిమీర సన్నగా తరుగుకున్న కొత్తిమీర వేసుకొని ఇలా ఒకసారి తిప్పుకోండి. ఇలా తిప్పుకొని చూసారు కదా, ఈ విధంగా చూసారు కదా ఎంత కలర్ఫుల్గా ఉందో, చూస్తుంటేనే తినేయాలనిపిస్తుంది కదా. ఈవినింగ్ టైం మంచింగ్కి బాగుంటుంది. మామూలుగా అయితే పిల్లలకి ఫ్రైగా కూడా చేసి పెట్టుకోవచ్చు, అన్ని రకాలుగా అండి. నాకు ఎక్కువ చికెన్ కర్రీ కన్నా కూడా ఫ్రై అంటేనే చాలా ఇష్టం. నేనైతే వాళ్ళకి చికెన్ కర్రీ వండినా కానీ నేను ఫ్రై చేసుకుంటాను. ఈ విధంగా చికెన్ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, ఎలా ఉందో చెప్పండి. చూసారు కదా ఎంత కారం అది కూడా చక్కగా పట్టి పొడి పొడిలాడుతా ఎంత బాగుందో. అన్నంలో కలుపుకొని తిన్నా కూడా అంతే టేస్ట్గా అంతే అద్భుతంగా ఉంటుంది. నేను చెప్పినట్లు అలా కారం చేసుకొని ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. ఇందులోనే మనం ఒక నిమ్మకాయని కూడా పిండుకుందామండి. నిమ్మకాయ చెక్క కూడా పిండుకుందాము. దీనికి నిమ్మ చెక్క పిండడం వల్ల, నిమ్మరసం పిండడం వల్ల ఇంకా దీని టేస్ట్ అనేది ఇంకా అద్భుతంగా ఉంటుంది. చూసారు కదా, ఉప్పు కారం మసాలా అంతా చక్కగా పట్టి ముక్క ఎంత చక్కగా ఫ్రై అయిందో. మీరు కూడా ఇలాగే చేసుకోవాలనుకుంటున్నానండి. ఎందుకంటే నేను ఏదైతే తింటానో మీరు అలాంటిదే తినాలని నా కోరిక. ఇందులో మనం తినే ముందు ఒక్కసారి నిమ్మ చెక్క అలా పిండుకొని తింటుంటే అద్భుత. మీరు కూడా ట్రై చేసి చూడండి.